ఫోన్ చేస్తాను. హలో అనిత, ఏంటి ఎక్కడున్నావు? ఓహో, ట్రాఫిక్లో ఇరుక్కున్నావా? సరే సరే, తొందరగా రా. ఈరోజు నా అనితకి నా మనసులో మాట చెప్పాలి. లేదు లేదు, ఇప్పుడే చెప్తే తన చదువు పాడైపోతుంది, తర్వాత చెప్తాను. అయినా నా మాట కాదందు, నా ప్రేమను తప్పకుండా అంగీకరిస్తుందిలే.
బావా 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 బావా, ఏంటి బావా కలలు కంటున్నావా?
కల కాదు అనిత, ఇది అందమైన ఊహ.
ఊహ ఊహలు నెరవేరాలన్నా కలలు సహకరించుకోవాలన్నా చాలా కష్టపడాల్సి వస్తుంది బావా.
ఎంత కష్టమైనా సరే నా కలలు నిజం చేసుకుంటాను అనిత.
అవును బావా, నువ్వు అనుకోవాలే గాని ఎంత కష్టమైన పనైనా సాధించుకోవాలని నమ్మకం నాకుంది.
చాలా అనిత, నువ్వు ఒక్కదాను అనుకుంటే నేను ఏదైనా సాధిస్తాను.
సరే గాని బావా, ఈ కలలు ఈ ఊహల గురించి తర్వాత. మా కాలేజ్లో లాంగ్ టూర్ ప్లాన్ చేశారు, నేను వెళ్ళనా?
లాంగ్ టూరా? నువ్వు వెళ్ళడానికి వీల్లేదు అనిత.
ఏ బావా?
నిన్ను చూడకుండా అన్ని రోజులు ఎలా ఉండగలను?
ఎన్నో రోజులు కాదు బావా, ఓన్లీ వన్ వీక్, అంటే ఒక వారమే. మా ఫ్రెండ్స్తో వెళ్ళ ఆఖరి పిక్నిక్ బావా.
అనిత, నీకు ఎన్నిసార్లు చెప్పాలి, నువ్వు వెళ్ళడానికి వీల్లేదు. అయినా ఆడపిల్లవి, అంత దూరం ఎలా పంపిస్తాను?
అలా అంటావేంటి బావా? అయినా ఈ కంప్యూటర్ యుగంలో మా ఆడవాళ్ళు అన్నిటిలోనే దూసుకెళ్ళిపోతుంటాను.
అందుకే చెప్తాను అనిత, నువ్వు వెళ్ళడానికి వీల్లేదు.
నా పే నా మై నా మీద నమ్మకం లేక, లేకపోతే నీ దగ్గర డబ్బులు లేక?
డబ్బుల కోసం కాదనిత, ఎందుకో నువ్వు వెళ్ళడం నాకు ఇష్టం లేదు.
ప్లీజ్ బావా, మా ఫ్రెండ్స్తో వెళ్ళే ఆఖరి పిక్నిక్.
అనిత, నీకు ఎన్నిసార్లు చెప్పాలి, నువ్వు వెళ్ళడానికి వీల్లేదంతే.
అదే మా అమ్మ నాన్న ఉండుంటే అడగగానే పంపించేవాళ్ళు, నీలా బతిమాలించుకునేవారు కాదు. అయినా నాకు అమ్మ నాన్న లేరనేగా. అనిత! అవును బావా, నాకు అమ్మ నాన్న లేరనేగా.
సరే అనిత, ఇంకేం చెప్పకు, నీ ఇష్టం.
చాలా thanks బావా, చాలా thanks బావా. నీకు వచ్చేటప్పుడు మంచి గిఫ్ట్ తీసుకొస్తాను. మా మంచి బావ కదూ.
ఒరే అబ్బాయి, ఏంట్రా నువ్వు చేస్తున్న పని? అదేం కోరిక కోరితే అది తీర్చేయడమే.
బాబాయ్, అనిత ముచ్చట పడుతుంది బాబాయ్, వెళ్ళ నువ్వు.
అది ముచ్చట పడింది కదా అని నువ్వు వయసులో కరిగిపోయి దాని కోరికలు తీర్చితే రేపు పెళ్ళి అయిన తర్వాత దాని కోరికలు తీర్చలేక సతమతం అవుతావురా. ఒరే, ఆడదే ఒక కోరికల పుట్టరా.
మా బావ ఒప్పుకున్నప్పుడు మీరేంటి మావయ్య అలా అంటారు?
చూడు అమ్మాయి, ఇంటి పెద్దవాడిని నేనున్నాను, నా అనుమతి కూడా ఉండాలి.
బావా ముందు మీరు డబ్బులు ఇవ్వండి, నాకు టైం అవుతుంది.
తీసుకో.
Thanks బావా.
ఒరే అబ్బాయి, దాని విషయంలో నా మాట వినవేమిరా?
బాబాయ్, అనిత సరదా పడుతుంది బాబాయ్, వెళ్ళు నువ్వు.
ఆడపిల్లని మరీ అంత స్వేచ్ఛగా తిరగనివ్వకూడదురా, ఆ తర్వాత నెత్తికెక్కి కూర్చుంటుందిరా.
అయినా ఎంతకాలం బాబాయ్, రేపు తను చదువు అయిపోయే వరకేగా. ఆ తర్వాత నన్ను పెళ్లి చేసుకుని నా వెంట రావాల్సిందేగా.
బాగుంది అబ్బాయి, ఇప్పుడు దాని ఇష్టానికి వదిలేశావు. ఆ తర్వాత నిన్ను పెళ్లి చేసుకుంటుందన్న నమ్మకం ఏంట్రా?
ఆ నమ్మకం నాకుంది బాబాయ్.
నువ్వు తనని ఇష్టపడుతున్నావు సరే, నీ మనసులో మాట తను చెప్పావా?
లేదు బాబాయ్, ఇప్పుడే చెప్తే తన చదువు పాడైపోతుందని చెప్పలేదు బాబాయ్.
నువ్వు ఆ అమ్మాయి మీద చాలా ఆశలు పెట్టుకున్నావు. నీ పవిత్ర ప్రేమ ఆ దేవుడు చల్లగా మీ ఇద్దరిని కలపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హలో, ఎవరి కోసం ఆ ఎదురు చూపులు?
అది నీకు అనవసరం.
పోలీసు వాళ్ళకి చెప్పవలసిన సమాధానం కాదు. అయినా ఆడపిల్లవి పార్కులో ఒంటరిగా తిరగడం అంత మంచిది కూడా కాదు.
మీ సలహాలు నాకు అక్కర్లేదు సార్.
ఇప్పుడు పొగరుగా మాట్లాడటం, ఆ తర్వాత ఎవరో ఒకరి చేతిలో బలై టీవీల్లోనూ యాంకర్స్ ముందు మేడం నా జీవితం బలైపోయింది, ఇప్పుడు నా గతేంటి అంటూ నేరాలు ఘోరాలు వంటి ప్రత్యక్ష ప్రశ్నల్లో కనబడడం మీకు బాగా అలవాటైపోయింది.
హలో, రవి, ఇంత లేటా? నీకోసం రెండు గంటల నుంచి పార్కులో వెయిట్ చేస్తున్నాను తెలుసా?
వచ్చింది నీ బాయ్ ఫ్రెండా?
సార్, పార్కుల్లో కలిసే ప్రతి ఒక్కరు లవర్స్ కాదు సార్. అయినా వచ్చేది నా ఫ్రెండు, తనతో చాలా విషయాలు మాట్లాడాలి.
ఒక పోలీస్ ఆఫీసర్గా నేను చెప్పవలసి చెప్పాను, ఆ తర్వాత నీ ఇష్టం. వస్తా, బాయ్ బాయ్.
కొద్ది క్షణాల్లో నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నా నా రవి ఇప్పుడు వస్తున్నాడు. హే, ఏంటి?
నీ అందమైన నీ పరువాన్ని నా సెల్లులో దాచాను.
ఆహా, ఇంకా
నీ అందమైన నీ రూపాన్ని దోచాను.
దోచుకోవడానికి నువ్వేనా దొంగవా?
అవును, దొంగనే. నువ్వు దాచుకున్న పరువాన్ని దోచుకోపోతే ఎలా?
షటప్!
నీ అందాన్ని నా కెమెరాలో కాదు, నా కళ్ళల్లో బంధించాను. నిన్ను చూశాక నిన్ను పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయ్యాను.
ఏ ఏమని ఏమని?
నల్లని నీ కుర్రల్లో సిరిమల్లె పరిమళాలు పారే ఆ సెలయేటి గలగలలు పైరవసించిపోతూ ఉన్న ఈ పరువాల బొమ్మను అందుకోవాలని నా మనసు ఆరాటపడుతుంది.
చూడు, జీవితంలో ఎన్నో కోరికలు చెలరేగుతాయి, అవన్నీ నెరవేరవు.
ఎందుకు నెరవేరువు? అయినా సంకల్పం ఉండాలి గాని నెరవేరిందంటూ ఉంటుందా?
నువ్వు అనుకున్నంత సులభం కాదు.
నేను సాధించి చూపిస్తాను.
అయినా నీలా ఎక్కువ మాట్లాడేవారు ఏది సాధించి చూపలేరు. అయినా తక్కువ మాట్లాడి ఎక్కువ చేయాలని చెప్పారు ఆనాటి పెద్దలు.
పెద్దలు పెద్దలు పని పాట లేకుండా ఏవేవో చెప్తారు. ఆ చెప్పిన పెద్దలు ఎప్పుడో వెళ్ళారులే.
ఆపుతావా? ఇక నీ మీటింగు, ఇక నువ్వు బయలుదేరొచ్చు. నా ఫ్రెండ్ వచ్చే వేలైంది.
ఫ్రెండా లేక లవరా?
అది నీకు అనవసరం.
నీ అబ్బో కోపమే, కోపం వచ్చిందంటే లవరయ్యే ఉంటాడు.
అవును, ఇప్పుడు ఎవరే, ఇప్పుడేంటి? ఇక నువ్వు బయలుదేరొచ్చు.
నీ బాయ్ ఫ్రెండ్ని నీ బాయ్ ఫ్రెండ్ని నేను కూడా చూస్తా.
నా బాయ్ ఫ్రెండ్ నీకులా రోడ్డు మీద రోమియో అనుకున్నావా?
అంత మంచివాడా? నాకంటే అందంగా ఉంటాడా?
నీకంటేనా? అతడు మహేష్ బాబులా ఉంటాడు.
మరి మీ మహేష్ బాబు ఇంకా రాడేంటి మిస్ అనిత గారు?
నా పేరు నీకెలా తెలుసు?
నీ పేరేంటి? నీ బయోడేటా మొత్తం నాకు తెలుసు.
ఎవరు నువ్వు?
నువ్వు ఎదురు చూస్తున్న మహేష్ బాబుని నేనే.
నువ్వు మహేష్ బాబు ఏంటి అనిలా ఉంటాను?
ఈ ఆనితోనే ఇంతకాలం ఫేస్బుక్ లో చాట్ చేసావు, ఎవరో ఫోటో పెట్టి కబుర్లు చెప్పావు.
నిజంగా నా రవి నువ్వేనా?
అవును,
మరి ఇప్పటి వరకు ఎందుకు చెప్పలేదు?
నువ్వు నా గురించి ఎదురు చూస్తుంటే చాలా థ్రిల్ అనిపించింది. అందుకే నేనెవరో చెప్పకుండా ఆట పట్టించాను.
అంటే
అవుననిత, నా మదిలో ఏనాడు కలగని ఈ కోరికలు ఈనాడు నేను చూస్తుంటే మేలుకున్నాయి. మోగబోయిన నా భావాలు ఇప్పుడే పలుకుతున్నాయి. నువ్వు లేని ఈ జీవితం అమ్మవాసిలా ఉంటుంది అనిత.
ఏ మాటలు రవి అవి?
మాటలు కాదు అనిత, ఇది మన భవిష్యత్తుకి బంగారు బాటలు.
అసలు నీ ఉద్దేశం ఏంటి రవి?
నా ఉద్దేశం మన ఫేస్బుక్ లో చెప్పుకున్నవే, కాకపోతే అవి ఒకరినొకరు చూడలేను. ఇప్పుడు నేను చూశాక చెప్తున్నాను అనిత.
అంటే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా?
అవుననిత, నేను ఎప్పుడో ప్రేమించాను, కాకపోతే నిన్ను చూశాక పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
అబ్బా, ప్రేమ పెళ్ళ?
ప్రేమ కాదనిత, నాది ఆరాధన అంటే సరిపోతుందేమో.
చూడు, జీవితంలో ఎన్నో కోరికలు జీవితంలో ఎన్నో కోరికలు చెలరేగుతాయి. జీవితం అంటే మనం చూసే శాటిలైట్ సినిమాలు కావు, సీరియల్లో కనిపించే అందమైన అలికలు కావు. ప్రేమ అంటే రెండు వికసించే జీవిత తొలి మధురిక.
ఆ రెండు జీవితాలు మన ఇద్దరి ఎందుకు కాకూడదు?
నువ్వు అనుకుంటున్న నువ్వు అనుకుంటే సరిపోతుందా రవి? మన పెద్దవాళ్ళు కూడా నిర్ణయించాలిగా.
మన పెద్దల అనుమతి తోడైనా ఫేస్బుక్ లో చాట్ చేసా?
అది టైం పాస్కి.
టైం పాస్ చేసుకుంటే నన్ను ఎందుకు కావాలనుకున్నా
ఎందుకంటే
చెప్పు. ఏ నేను నచ్చలేదా? ఇంతకాలం నేను ఎలా ఉంటానో తెలీదు, ఇప్పుడు నన్ను చూసాగా
చూసా కనుకే చెప్తున్నాను
అంటే?
రవి, నింగి నేల ఒకటవుతుందా? సూర్యుడు చంద్రుడు ఒకటవుతాయా?
అనిత, నిన్ను తలుచుకుంటే ఆ నింగి నేల ఒకటవుతాయి.
అది నీ భ్రమ.
అవును, నా భ్రమే. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు అనుకున్నాను. ఇన్ని రోజులు వెయ్యి కళ్ళతో ఎదురు చూశాను నువ్వు నాకు I love you చెప్తావని.
అయినా నన్ను ప్రేమించే అధికారం నీకెవరిచ్చారు?
అనిత, మగవాళ్ళంటే అంతా తెలుసా? ఇంతకాలం ఫేస్బుక్ లో I like it I like it వంద మెసేజ్ పంపించావు, ఇప్పుడేంటి అధికారం ఎవరిచ్చారని అడుగుతావు?
కూల్ రవి, కూల్.
ఎలా కూలమంటావు అనిత?
పోనీ I love you చెబితే కూల్ అవుతావా?
అంటే
ఇప్పటి వరకు నువ్వెవరో చెప్పకుండా నన్ను ఆట పట్టించావు, మరి నేను కూడా నిన్ను ఆట పట్టించాలిగా.
You naughty. చాలా thanks నా ప్రేమను అంగీకరించినందుకు.
నిజానికి నేనే నీకు thanks చెప్పాలి రవి. సరే, నాకు టైం అవుతుంది, నేను వెళ్తాను.
మళ్ళీ మనం ఎప్పుడు కలుస్తాం అనిత?
కలవడం ఏంటి రవి?
లవర్స్ అన్నాక కలిసిమెలిసి ఉండాలిగా, ఒకరినొకరు అర్థం చేసుకోవాలి కదా.
అవి నాకు ఇష్టం ఉండవు రవి. అయినా నిన్ను చూడాలనే నేను ఇంత దూరం వచ్చానే గాని నీతో కలిసి తిరగడానికి కాదు. అయినా ముందు మన విషయానికి మన బావకి చెప్పాలి.
బావేంటి?
సారీ రవి, నాకు తల్లిదండ్రులు లేరు.
సారీ అనిత.
పర్వాలేదు రవి, నాకు అన్నీ మా బావే. ముందు మా బావకు ఒక మాట చెప్పి మన పెళ్లికి ఒప్పిస్తాను. బాయ్ రవి.
బాయ్.
Hello hello mister mister hello
Sir,
కళ్ళగన్నం మానేసి నీ కెరీర్ కోసం ఆలోచించు.
కల కాదు సార్, అదేదో అలా.
ఏదో అలా కాదు, మీ ఇద్దరు మాటలు నేను విన్నాను.
బై the way, నా పేరు రవి సార్. మేము ఫేస్బుక్లో కొంతకాలం పరిచయం అయ్యాం, అది ప్రేమగా మారింది.
ఓహో, ఫేస్బుక్ లవ్వా? అంటే టైం పాస్ లవ్ అన్నమాట.
సార్, మాది నిజమైన ప్రేమ సార్.
చూడు రవి, ఈ రోజుల్లో నెట్ అంటేనే లేనిది ఉన్నట్లు ఉన్నది లేనట్లు చూపించే ఒక అందమైన గ్రాఫిక్. ఈ నెట్ అవసరాల కన్నా టైం పాస్లకే ఎక్కువ ఉపయోగిస్తున్నారు.
అదేంటి సార్ అంత తేలిగ్గానే సారు?
అంతెందుకు రవి, ఇప్పుడు వరకు ఫేస్బుక్ లో ఎన్నో మెసేజ్ పెట్టేది, నిజ జీవితం వచ్చేసరికి నీకు ఓకే చెప్పిందా?
ఆల్మోస్ట్ ఓకే సార్. వాళ్ళ బావని అడిగి ఒక మాట చెప్తానంది.
ఓరి పిచ్చివాడా, వాళ్ళు భావన అడిగే నీతో నెట్లో పరిచయమైందా?
అంటే
ఇంకా నీకు అర్థం కాలేదా? ఈ అమ్మాయిలు సోకులకు అలవాటు పడి ప్రేమిస్తున్నట్టు నటిస్తున్నారు. తీరా పెళ్లి విషయం వచ్చేసరికి సారీ డియర్, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు అని ఈజీగా సైడ్ అవుతున్నారు.
నానిత అలాంటిది కాదు సార్. అయినా మీ ప్రేమ అంటే అంత చులకనేంటి?
చులకన కాదు రవి, ఈ పార్కులో ఎన్నెన్నో ప్రేమ జంటలు చూశాను. వాళ్ళు కూడా ఒకప్పుడు నిజమైన ప్రేమని నమ్మేవారు. ఆ తర్వాత అబ్బాయిలు దేవదాసుల్లాగాను తాగుబోతుల్లాగాను మారుతున్నారు. జీవితం మీద విసుగొచ్చి ఒక ఉన్మాదిగా మారుతున్నారు.
సార్, అందులో అలాంటి కాదు సార్, మాది నిజమైన ప్రేమ.
చూడు రవి, ఇప్పుడు ప్రేమలు కేవలం టైం పాస్ కోసమే. సినిమాలు సీరియళ్ళు చూసి మేము కూడా ప్రేమ అనే మాయలో పడి మోసపోతున్నారు. ఇక అమ్మాయిలైతే ఇంట్లో తెలియకుండా తనకు ప్రేమ బోర్ కొట్టిందని విడిపోతున్నారు. ఆ తర్వాత మోసపోయామని ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, లేక హత్యలు చేసుకుంటున్నారు.
సార్,
అవును, అదే నిజం. ఆ తర్వాత నేరం రుజువయ్యాక మొఖాలకు మాసులు కట్టుకొని కనిపిస్తున్నారు ఒక ద్రోహిగా. అందుకే ఒక ఆఫీసర్ నీ మంచి కోరి చెప్తున్నాను, నీ ప్రేమను పక్కన పెట్టి బాగా చదువుకో. అప్పుడు నీ జీవితం అందమైన జీవితంగా మారుతుంది.
ప్రేమ లేకపోతే అందమైన జీవితం ఎలా అవుతుంది సార్?
నువ్వు అనుకుంది అనుకున్నట్లే జరుగుతుందని నీకు నమ్మకం ఉందా? అందరూ అనుకున్నది అనుకున్నట్లే జరిగితే యాసడు దారులు ఎందుకు, ఈ ఆత్మహత్యలు ఎందుకు, ఈ హత్యలు ఎందుకు? రవి, ఈ సినిమా కాదు, జీవితం.
నీ జీవితం. ఇప్పుడు మన ప్రభుత్వాలు ఒక ఉద్యోగం ప్రకటిస్తే వందల మంది పోటీ ప్రభుత్వం పోటీ పడుతున్నారు. ఆ పోటీ ప్రపంచంలో నువ్వు ప్రేమ ప్రేమ అని తిరిగితే నువ్వెప్పుడు పోటీ పడతావు? రవి, రవి, ప్రేమ జీవితంలో సగభాగం మాత్రమే, ప్రేమే జీవితం కాదు. బాగా ఆలోచించుకో.
సార్,
అయినా ఎన్నో ప్రేమలు పెద్దవాళ్ళు వెళ్ళేసరికి ఆగిపోతున్నాయి, కొన్ని ప్రేమలు వారిద్దరి మధ్య ఆగిపోతున్నాయి.
ఆ ప్రేమ అలా అంటిది కాదు సార్, అది నిజమైన ప్రేమ.
రవి, ఈ రోజుల్లో నిజమైన ప్రేమ, కల్మషమైన ప్రేమ, స్వచ్ఛమైన ప్రేమ అది అమ్మ దగ్గరే దొరుకుతుంది, అమ్మ ఒడిలోనే దొరుకుతుంది.
అవును సార్.
రవి, ఇవన్నీ నీకెందుకు చెప్తున్నానంటే, నిన్న ఈ పార్కులో ఒక ఆత్మహత్య జరిగింది. వాళ్ళు కూడా ఒకప్పుడు నిజమైన ప్రేమని నమ్మేవారు.
ఎవరితోటో మమ్మల్ని పోలుస్తారేంటి సార్?
తప్పదు రవి, వయసులో ఉన్నప్పుడే ప్రేమలో పడతారు. ఆ సమయంలో కూడా కెరీర్ కూడా చాలా ముఖ్యం. బాగా ఆలోచించుకో, బాగా చదువుకొని నీ జీవితం మార్చుకో. అప్పుడు నీ జీవితం అందమైన జీవితంగా మారుతుంది.
ప్రేమ లేకపోతే అందమైన జీవితం ఎలా అవుతుంది సార్?
రవి, ఇప్పుడు నువ్వు ప్రేమ ప్రేమ అని తిరిగితే నీ కెరీరే పాడవుతుంది. బాగా ఆలోచించుకో.
ఎస్ సార్, మీరు ఇంతగా చెప్పిన తర్వాత నేను ఆలోచించకపోతే నా కెరియర్ నిజంగా పాడైపోతుంది. చాలా thanks sir, నా గమ్యం ఏంటో చెప్పారు.
ఎవరో చెప్పుకో.
నా అపురూపమైన బొమ్మ అనిత.
ఎలా చెప్పగలిగావు బావా?
అనిత, నువ్వు తప్ప నా మీద చేవేశారు ఎవరుంటారు?
అవునా బావా?
అది సరే, నీ ప్రయాణం ఎలా సాగింది?
చాలా బాగా జరిగింది బావా. నువ్వు కానీ టూర్కి కానీ పంపించకపోయి ఉంటే నేను చాలా మిస్ అయిపోయేదాన్ని. అందుకే చాలా thanks బావా.
అనిత, నువ్వు వెళ్ళినప్పటి నుంచి నాకు చాలా బోర్ అనిపించింది తెలుసా?
అవునా బావా?
అవును,
సరే, కానీ నీతో ఒక విషయం చెప్పడానికి నా మనసు తొందరపడుతుంది
నువ్వేం చెప్పాలనుకుంటున్నావో నాకు తెలుసులే.
బావా.
నువ్వు చెప్తే వినాలని నేను కూడా ఎదురు చూస్తున్నాను.
అది అది
అబ్బా, సిగ్గుపడి కనిత, తొందరగా చెప్పు. అయినా నా దగ్గర సిగ్గెందుకు అనిత నీకు?
అది నేను ఒక అబ్బాయిని ఇష్టపడుతున్నాను బావా.
నువ్వు ఇష్టపడేది నన్ను కాదా?
నువ్వు
నాతో జోక్ చేస్తున్నావు కదా?
జోక్ కాదు బావా, కొద్ది రోజులుగా ఫేస్బుక్ లో ఒక అబ్బాయి పరిచయం అయ్యాడు. ఒకరికొకరు అభిప్రాయాలు కూడా తెలుసుకున్నాం.
అనిత, ఫేస్బుక్ లో ప్రేమ, ఎవరో మంచి మెసేజ్లు పక్కన డౌన్లోడ్ చేస్తారు, అంత మాత్రాన ఆయన మనసు మంచిదని నువ్వు ఎలా చెప్పగలవు?
అబ్బాయి చాలా మంచివాడు బావా.
అనిత, ఇది సినిమా కాదు, జీవితం. ఊహలు అందంగానే ఉంటాయి, కానీ నిజ జీవితంలోకి వచ్చేసరికి ఊహలు ఊహలుగానే ఉండిపోతాయి.
బావా, మాది ఊహ కాదు బావా, మాది నిజమైన ప్రేమ. ఎందుకంటే ఇప్పుడు వరకు ఒకరికొకరు చూసుకోకుండా ప్రేమించుకున్నాం. కానీ ఇప్పుడు ఆ అబ్బాయిని చూశాను కూడా, చాలా బాగుంటాడు కూడా.
ఆహా, ఇంతకీ అబ్బాయి పేరు ఏంటి?
ఆ అబ్బాయి పేరు రవి. తను డిగ్రీ ఫైనల్ ఇయర్ చేస్తున్నాడు. బావా, నాకు అన్నీ నువ్వే బావా, నువ్వే ఏదో ఒకలాగా మా పెళ్లి జరిపించాలి బావా.
అనిత, నాకు కాస్త టైం ఇవ్వు, ఆలోచించుకొని చెప్తాను. అనిత, నువ్వే నా దేవతవని నా ప్రేమ సామ్రాజ్యానికి ఏకైక అందాల అపురూపం తెచ్చాను అనిత. నీ తోడుతో మన జీవన యాత్రలో కోటి దీపాలుగా వెలుగుతావనుకున్నాను, కానీ నువ్వు నన్ను మోసం చేస్తావు అనుకోలేదు. నా హృదయాన్ని అగ్ని జ్వాలకు కాల్చి వేస్తావు అనుకోలేదు. నా ఆశలన్నీ అరియాసగా చేసి వెళ్ళిపోతావా అనిత? అనిత, నువ్వు లేని నా జీవితం పరిమళం లేని పువ్వు లాంటిది. నువ్వు లేని నా మనసుకి శాంతి మనశ్శాంతి లేదు. అందుకే నాకు ఈ జీవితం వద్దు. నాలో నీ రూపం చెరిగిపోయే వరకు నేను ఇలాగే తాగుతూ ఉంటా.
మనసు గతి ఇంతేలే, మనిషి బ్రతుకింతేలే.
ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? ఏమిటి ఆ పిచ్చి నవ్వు? మర్యాదగా ఎవరు నువ్వు చెప్పు. మర్యాదగా ఎవరు ఎవరు నువ్వు చెప్పు.
ఎవరన్నా నేను? నీలో ఉన్న భయాన్ని.
నాలో ఉన్న భయానివా? అంటే
అంతేకాదు నేస్తమా, నీలో ఉన్న ధైర్యాన్ని.
పిచ్చి పిచ్చి డైలాగులు మానేసి నా ఎదురుగా రా.
పిచ్చివాడా, నీలో ఉన్నవాడిని, నీ నీడను నీ ఎదురుగా ఎలా రాగలను?
అంటే
నీ ఆత్మను నేనే, నువ్వు.
నా ఆత్మవా?
అవును
నాకు నేనే మర్చిపోయాను. నాకు ఆత్మ లేదు, ఆత్మ బంధువు లేరు, నాకెవరూ లేరు.
అవును, అదే నిజం. నువ్వనేవాడివి నీలో ఆత్మ ఉన్నంత వరకే. అయినా నీ ఆత్మను చంపుకునే హక్కు నీకెవరిచ్చారు?
జీవితాన్ని పండించేదే ప్రేమ. ఆ ప్రేమే లేనివాడు నేనెందుకు బ్రతకాలి?
నీ కోసం, నీ ఆశయాల కోసం బ్రతకాలి.
ప్రేమే జీవితం అన్న వారికి ఆశలు ఆశయాలంటూ ఏముంటాయి?
అయినా ఓడిపోవడం గెలవడానికి ఒక చిహ్నం. ప్రేమే జీవితం కాదు.
నా జీవితాన్ని పండించేదే ప్రేమ. ఆ ప్రేమే లేనివాడు నేనెందుకు బ్రతకాలి?
నీలాగే ప్రతి ఒక్కరూ అనుకుంటే ఈ భూమి మీద బ్రతికేది ఎంతమంది? అయినా మనిషి కష్ట సుఖము సహజం. మగవాడిగా పుట్టి ఒక ఆడదాని కోసం నువ్వు నీవు బలి చేసుకోవడం పిరికితనం. పిరికివాడు ఎప్పటికీ గెలవలేడు. నువ్వు ఒక పిరికివాడివి.
నో నో నో, పిరికివాడిని కాదు.
ఎస్, నువ్వు పిరికివాడివే.
నో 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 నో, నేను పిరికివాడిని కాదు.
అయితే ఎందుకు చావాలనుకుంటున్నావు? నీకు ధైర్యం ఉంటే బ్రతికి చూపించు.
అవును, నేను బ్రతకాలి. అవును, నేను బ్రతకాలి. నా అనిత ముందు నా జీవితం ఒక అందమైన జీవితంగా మార్చుకోవాలి. అనిత కంటే మంచి అమ్మాయిని పెళ్లి చేసుకొని నా జీవితాన్ని పండించుకోవాలి. నేను ప్రేమించే వారి కంటే మనల్ని ప్రేమించేవారు మన జీవితంలోకి వస్తే జీవితం చాలా ఆనందంగా ఉంటుంది.
ఎస్, ఇదే నిజం. నువ్వు చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు. ఇంకా గెలుపు నీదే.
ఎస్, గెలుపు నాదే. ఈ గెలుపు నా ఒక్కడిదే కాదు. ఒక భర్త చనిపోతే ఎంతో మంది బ్రతుకుతున్నారు, ఒక భార్య చనిపోతే ఎంతో మంది బ్రతుకుతున్నారు. తన శరీరంలో అవయవం లేకపోయినా సరే ఏదో రకంగా బ్రతుకుతున్నారు. కానీ ఆ భగవంతుడు నాకు అన్ని బాగానే ఇచ్చాడు. మరి నేనెందుకు చావాలి? ఒక ప్రియురాలు కోసం, ఒక భర్త కోసం, ఒక భార్య కోసం చనిపోయే వాళ్ళంతా పిరికి వాళ్ళు. కానీ నేను ఎలా చావను? ఎందుకంటే నేను పిరికివాడిని కాదు. అనిత, ఈ ఆకలి డ్రాప్ తాగి నిన్ను మర్చిపోతాను. ఈ జీవితంలో రేపటి నుంచి మరో సూర్యుడు ఉదయిస్తాడు.